నమస్తే అండి. పొలాల్లో నీలి చెట్లు ఎలా ఉంటాయో ఈ వీడియోలో చూడండి. అసలైన నీలి చెట్లు ఇవే. రైతులు ఈ విధముగా కలుపు మొక్కలాగా పండిస్తారు. సారవంతమైన భూమికి ఎరువుగా వీటిని మట్టి క్రింద వేసి కొద్ది రోజులు మగ్గబెట్టిన తర్వాత ఇతర పంటలను వేసి పండిస్తారు. ఈ నీలి చెట్లు ఎక్కువగా వైజాగ్ వంటి ప్రాంతాల్లో రైతులు పండిస్తున్నారు. వివిధ వాణిజ్య సంస్థలకు ఈ ఆకులు కానివ్వండి మరియు వీటి కాయల నుండి తీసిన గింజలను విక్రయిస్తున్నారు. ఇవి ఆన్లైన్లో కూడా మనకు లభిస్తున్నాయి. అయితే కొన్ని మార్కెట్స్లో ఇండిగో ప్లాంట్స్ ఆకులు గింజలకు బదులు వెంపల చెట్టు ఆకులు విత్తనాలను ఇండిగో అని చెప్పి కొనుగోలు చేసి మోసపోతున్నారండి. neeli chettu ఆకులను మనం గుర్తించడం ఎలా అంటే, ఇవి వెంపల ఆకులు ఒకేలా ఉన్నప్పటికీ గుర్తించడం చాలా కష్టం. ఆకులు ఇలా పిన్నేట్ ఆకారంలో దీర్ఘవృత్తాకారంగా ఆబ్లాన్సోలేట్ ఆకారంలో ఉంటాయి. సైంటిఫిక్ నేమ్ indigofera tinctoria అని పిలుస్తారు. ఇవి బీన్ కుటుంబానికి చెందినవి. ఇవి నీలిమందు రంగు యొక్క అసలు మూలాలలో ఒకటి. ఈ మొక్కలు వెచ్చని సమశీతోష్ణ లేదా తేమతో కూడిన పరిస్థితులకు స్థానికంగా ఉంటాయి. పెరుగుదల రెండు మీటర్లు మరియు ఏడు అడుగుల పొడవు వరకు పెరుగుతాయి. పుష్పాలు గులాబీ రంగులో పూస్తాయి. ఈ మొక్కలకు ఇరవయ్యవ శతాబ్దం ప్రారంభం వరకు అధిక డిమాండ్ ఉన్నాయని పరిశోధనలో చెప్పబడి ఉంది. సంస్కృతంలో రంగపుష్పి, మహారస మరియు నీలిని గంధపుష్పి అని పిలుస్తారు. తెలుగులో neeli chettu మరియు కొన్ని ప్రాంతాల్లో అవిరి అని పిలుస్తారు. ఈ ఆకులు ఔషధముగా ఎన్నో విధాలుగా ఉపయోగపడుతున్నాయి. చర్మ సౌందర్యం కోసం, చర్మంపై పుండ్లు, రింగ్ వార్మ్ మరియు జుట్టు పునర్జీవనం, జుట్టు నలబడటం, దంతాలు మరియు చిగుళ్ళలో ఉండే పురుగులను తొలగించడం వంటి సమస్యలకు ఔషధముగా ఉపయోగపడుతున్నాయి. ఇవి ఒక రకంగా వెజిటేబుల్ ప్లాంట్స్. అలాగే నోటిపూత సమస్యలకు మరియు కుక్క కాటుకు ఈ ఆకుల సారమును ఉపయోగిస్తారు. ఈ ఆకుల సారమును తరచూ తలకు రాసుకుంటే జుట్టు రాలడం తగ్గిస్తుంది. ఆకులు, పుష్పాలు మరియు విత్తనాలు ఆహారముగా తీసుకోగలిగినవి. అలాగే ఇండిగో గింజలు మరియు వేర్లు, ఆకులను తలపై పేనుకొరుకుడు వంటి సమస్యలకు టింక్చర్గా తయారు చేసి వినియోగిస్తారు. ఈ మొక్కలను గార్డెన్స్లో కూడా పెంచవచ్చు. గింజలను కాస్త తేమ ఉన్న మట్టిలో అలా జల్లినా విత్తినా చాలా మొలకలు మొలుస్తాయి.